Welcome to aakeru news. Warangal జిల్లా గీసుగొండ మండలం శాయంపేట గ్రామానికి చెందిన samudrala yakaiah టెక్స్టైల్ పార్క్ కింద తనకున్నటువంటి 20 ఎకరాల భూమిని కోల్పోవడం అయితే జరిగింది. సో దాన్ని కోల్పోయినప్పుడు గవర్నమెంట్ తనకు ఇచ్చినటువంటి పరిహారం పూర్తిగా రాలేదని ఆవేదనతో కోర్టుకు వెళ్ళి కోర్టులో కేసు వేయడం అనేది జరిగింది. ఆ యొక్క పూర్తి వివరాలను వివరించడానికి యాకస్వామి గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకుందాం.
మా గీసుకొండ మండల్ శాయంపేట హవేలి గ్రామం అండి. మా తాతల నుంచి వచ్చిన ప్రాపర్టీ మన 20 ఎకరాల భూమి వంశపాయ పరిహారం వచ్చింది. మేము వ్యవసాయం మా తాతలు బతికిన్లు, మా నాన్నలు బతికిన్లు, మేము బతుకుతాం. 3 పంటలు పండే భూములు అండి మాయి. టెక్స్టైల్ పార్క్ వాళ్ళు 2014 నుంచి 16 వరకు మొత్తం మన ల్యాండ్స్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని, అప్పుడు మా భూమి కొద్దిగా సైడ్కుంటే అప్పుడు వద్దు అన్నారు ఫస్ట్. తర్వాత 2019 19-20లో భూమి కావాలని అన్నారు. భూమి కావాలంటే అప్పటికే ఆ పక్కలకు వీళ్ళు 10 లక్షలు పెట్టుకుంటే రైతులన్నీ 1100 ఎకరాల దాకా, మాది అప్పటికే మా పక్కల కాంత 50 లక్షల దాకా ఎకరం అయింది. ఇప్పుడు మీ భూమి కావాలంటే మళ్ళీ గదే రేట్ ఇస్తా అంటాను ఏందని మేము వాళ్ళను ఆర్డీఓ కావాలని అడిగినాము. అప్పటికే మేము అడుగుతూనే ఉన్నాం, రోడ్లు పోస్తూనే ఉన్నారు దౌర్జన్యంగా. అయినా మేము హైకోర్టు పోయినాం, స్టే తెచ్చినా ఆగలే. ఆగపోతే కలెక్టర్ దగ్గర కుటుంబం అందరం పోయినాం. కుటుంబం అందరం పోయి మేము మందులు తాగి సావాలన్నా మా తాతల ప్రాపర్టీ ఇట్లా చేస్తాను లేదు మేడం అదే అని అడిగితే, మేము ఆక్యుపై చేసుకుంటామండి, మీ భూమి ఏదైనా ఉంటే మీరు ఏదైనా ఉంటే మేము కోర్టులో వేస్తాం, మీరు కోర్టు నుంచి తీసుకోండి పైసలు, కోర్టు చుట్టూ ఎవరు తిరగాలి మేడం, ఇదేంది, ఏదైనా ఉంటే అప్పీల్ పోండి, మీరు లేట్ అయినందుకు మీకు 4 సంవత్సరాలు లేట్ అయింది కదా అప్పీల్ పోండి, అప్పీల్ పోతే అప్పీలేట్ అథారిటీలో ఎట్లా జడ్జిమెంట్ వస్తే దాని ప్రకారం ఇస్తామని చెప్పిండ్రు. చెప్తే అప్పటి వరకు మా పైసలు ఏందో మేము తీసుకుని తర్వాత అప్పీల్ పోయినాం. అప్పీల్ పోయినా 3 సంవత్సరాలు హైకోర్టు చుట్టూ తిరిగినాం, అథారిటీ చుట్టూ తిరిగి అప్పీల్ పోతే జడ్జి గారు మాకు 6 నెలల క్రితమే 2000 మే పోయిన సంవత్సరం 23 మేలనే జడ్జిమెంట్ అయింది. జడ్జిమెంట్ అయితే అప్పటి నుంచి ఆర్డీఓ ఆఫీస్కు నోటీసులు వాళ్ళు ఇస్తాను, 2,40,00,000 ఇవ్వమని జడ్జిమెంట్ అయింది. అయినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలే, నోటీసులు ఇచ్చిండ్రు. తర్వాత ఇన్వర్డ్లా కాపీలు వేసి తీసుకుపోయి జడ్జి గారికి ఇచ్చినాం, వాళ్ళకి ఆ ముట్టినట్టుగా జడ్జిమెంట్ కాపీ ఇచ్చినాం, అన్ని ఇచ్చినా కానీ వాళ్ళు రెస్పాన్స్ కాలే. కాకపోతే మా సారు, మా హైకోర్టు సారు ఏం చేసిండు, ఎగ్జిక్యూటివ్ పిటిషన్ అంటే మీరు ఈపీ వేసిండు. ఈపీ వేస్తే దానికి సమాధానం చెప్పాలి ఆర్డీఓ గారు, ఆ జడ్జి గారు అనే ఈపీ పిటిషన్ అయితే దాని ప్రకారం జడ్జి గారు నెల 2 నెలల టైం చూసి జప్తుకు రాసిండు, rdo office జప్తుకు రాసిండు. నిన్న అధికారులు మాకు ఫోన్ చేసిండ్రు, మేము రేపు వస్తున్నాం మీరు ఉండండి, rdo office జప్తు చేస్తాను, మాకు అన్ని చూపించాలంటే మేము ఇలా పొద్దుంతున్నాము, ఆ మెటీరియల్ గిటీరియల్ అన్ని చూపించినాం. చూపించిన దాని ప్రకారం వాళ్ళు జప్తు చేసిండ్రు. మాకు ఎలాంటి అయితే వీళ్ళు అధికారులు చెప్పలే, ఇంకా హైకోర్టు అధికారులు చెప్పలే. 10 తారీఖు మా పేషి ఉంది హైకోర్టులో. ఆ రోజు వరకు రిజల్ట్ ఏమన్నా ఇస్తారని మాకు వచ్చిన హైకోర్టు నుంచి వచ్చిన అధికారులు చెప్పి వెళ్ళిపోయినండి. మాకు న్యాయం జరగాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
మీలాగానే ఇంకెవరైనా బాధితులు ఉన్నారా అట్లా?
ఉన్నారండి. వాళ్ళది అంటే చాలామంది ఒక్కొక్క రకం అన్నట్టు, నాదో లేట్ కావడం, ఒక్కొక్కరిలో ఇప్పుడు ఎకరం ఉంది, ఎకరం 10 గుంటలు అనుకో, ఎకరానికి వేయడం, 10 గుంటల పైసలు ఆపడం. ఈ రైతు వీళ్ళు ఉన్నారండి, విజయలక్ష్మి అండి. వీళ్ళది ఎకరం 8 గుంటలు పోతే 38 గుంటలకే ఇచ్చిళ్ళు విజయలక్ష్మి. ఇట్లా చాలామంది రైతులు రకరకాల రకరకాల ఇబ్బందులతోనే ఉన్నారు. దాంట్లో ఏంటంటే కొంతమంది బయట పడక ఇబ్బంది పడతాను తప్ప, నేను ఒక్కరిని హైకోర్టు ముందు పడిపోయినండి. ముందు పడిపోయినా నాకు కూడా జడ్జి గారు రాసిండ్లు, అయినా rdo office స్పందించడం లేదు. చెప్పులు జరిగినాయండి 4 ఏళ్ళ బట్టి. ఇలాంటి స్పందన లేకపోతేనే హైకోర్టు తిరగంగా ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ కాపీ ఇది, జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ.
అంటే మీకు ఉన్నటువంటి 20 ఎకరాల భూమిలో మీకు ఏమన్నా పైసలు రావడం అనేది జరిగిందా?
ఫస్ట్ ఇచ్చిండ్లు. ఫస్ట్ అంటే ల్యాండ్ ఎంతైతే అంతకుముందు 4 సంవత్సరాల ముందు ఎవరికైతే ఏ రేట్ అయితే 9 లక్షలు ఇచ్చిండ్లో, మేము అప్పీల్ పోయినందుకు గదే 9 లక్షలు ఇచ్చిండ్లు. అయితే 4 ఏళ్ళది మాకు నష్టపరిహారం ఏంది అనేది నా బ్యాంకు వడ్డేసుకున్నా గదే 10 లక్షలు అవుతుంది 4 ఏళ్ళకు. మరి మా నష్టం ఏంటంటే వాళ్ళు ఎలాంటి స్పందించలే. స్పందించకపోతే వాళ్ళే హైకోర్టు అప్పీల్ పోండి అని కలెక్టర్ గారు సలహా ఇచ్చిండ్రు. మేము ఏం చేయలేం, మీరు పోండి హైకోర్టు అప్పీల్ పోవచ్చు అని చెప్పిండ్రు. చెప్తే దాని ప్రకారం పోయినామండి. పోయిన దాని ప్రకారం జడ్జిమెంట్ వచ్చింది.
ఇప్పుడు మీకు ఎంత రావాల్సి ఉన్నది? ఇప్పుడు ఎన్ని ఎకరాలకు రావాల్సి ఉన్నది?
మాకు 15 ఎకరాల దాకా రావాలి. ఆ ఎకరాన 20 లక్షలతోని జడ్జి గారు డిసైడ్ చేసి ఇచ్చిండ్రు. 2,40,00,000 డిసైడ్ చేసి ఇచ్చిండ్రు.
అంటే మీరు కోర్టులో కేసు వేసినప్పుడు ఎకరానికి ఎంత కావాలని కోర్టు వేయడం జరిగింది?
40 లక్షలు అడిగినాం. 40 లక్షలతో డిమాండ్ చేస్తే వాళ్ళు 20 లక్షలతో కట్టించారు హైకోర్టు జడ్జి గారు. అయినా ఏం స్పందన లేదండి.
ఏమంటున్నారు అధికారులు?
ఇవాళనైతే వాళ్ళు ఎవ్వరేం స్పందించలే. ఇక సీల్ చేసిండ్రు. వీళ్ళ రూల్స్ ప్రకారం, హైకోర్టు రూల్స్ ప్రకారం సీల్ చేసిండ్రు. వాళ్ళు ఎలాంటి స్పందించలే, అధికారికంగా ఏం ప్రకటన చేయలే, ఏం రాసి చేయలే.
అంటే సీజ్ వేటికి వేటికి సీజ్ చేయడం జరిగింది.
సీజ్ చేసుకోమన్నారు. వాళ్ళ స్కార్పియో బండి ఆర్డీఓది లోపల ఆర్డీఓ ఛాంబర్లో ఏసీలకు, తర్వాత వాళ్ళ టేబుల్లకు, తర్వాత కుర్చీలు, కంప్యూటర్స్ చేసిండ్రు. సెక్షన్ ఆఫీసర్ మొత్తం కంప్యూటర్లకు అన్నిటికీ చేసేసిండ్రు.
ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
కోర్టులను గౌరవిస్తాము. మా నష్టం జడ్జి గారు ఇచ్చిన దాని ప్రకారం ఇచ్చినా మేము విత్డ్రా అవుతామని చెప్తున్నామండి.